ఏ పరిస్థితిలో ఉన్న దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ పరిశుద్ధతను కాపాడుకో, ఇంకనూ పరిశుద్ధతను కాపాడుకో, ఇంకనూ నీతిని కాపాడుకో. Praise the lord, హల్లెలూయా. నీ నీతిని పాడు చేసుకోవద్దు, నీ పరిశుద్ధతను పాడు చేసుకోవద్దు. కాలము ఏమైందంట? సమీపించి ఉన్నది. కాలము సమీపించి ఉన్నది. రాకడ దినములు అతి సమీపంగా వస్తూ ఉన్నాయి. ఇంకా నేను లోకంలోనే ఉంటాను, అందరూ ఉండట్లేదా ఏంటి, నేనే ఒక పెద్ద గొప్ప అని అనుకోవద్దు. అందరికీ వేరే ఉందువుగాక. Praise the lord. ఈ లోకానికి వేరే జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకం నుంచి దేవుడు వేరుపరిచాడు. అంటే ఈ ఊళ్ళో నుంచి వెళ్ళిపోమని కాదు. నీ ప్రవర్తన విషయంలోనూ, నీ మాటల విషయంలోనూ, నీ భక్తి విషయంలోనూ దేవునికి ఒక మాదిరికరంగా ఉండాలి. హల్లెలూయా. ఈ లోకానికి ఒక మాదిరిని చూపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అసలు నిన్ను ప్రత్యేకమైన వ్యక్తిగా చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఏంటి నా జీవితం ఏమో రోజు రోజు చూస్తే హీనదశకి వెళ్ళిపోతుంది, నేను ప్రత్యేకమైన వ్యక్తిని ఏంటి అని అనుకోవచ్చు నువ్వు. నా పరిస్థితులు చూస్తే వ్యతిరేకంగా మారుతూ ఉన్నాయి, నా పరిస్థితులన్నీ కూడా ఎందులో చెయ్యి పెట్టినా సరే ఏమంటారు తెలుసా, వెనక్కి వెళ్ళిపోతుంది. ఎందులో కాలు పెట్టినా సరే వెందిరిగిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది అంటున్నారు, కానీ పట్టిందల్లా ఇనుమైపోతుంది, ఇత్తడైపోతుంది. నా పరిస్థితులన్నీ దిగజారిపోతున్నాయి. ఓకే ఓకే అనండి, ఓకే అనండి, ఓకే. Praise the lord, హల్లెలూయా. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా అక్కడికి నీ దేవుడు. Praise the lord, హల్లెలూయా. ఒకవేళ ఊపిరి సలపనటువంటి శ్రమల్లో నువ్వు ఉన్నావా, అక్కడికి నువ్వు దిగి వస్తాడు. హల్లెలూయా. యబ్బోకు రేవులో యాకోబు ఒక్కడిగా మిగిలిపోయాడు, అక్కడికే దిగి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. చేయి విడువని దేవుడు నీతో కూడా ఉన్నాడు. నువ్వెంత శ్రమలో ఉంటే ఏంటి, ఆ శ్రమను ఆయన కూడా అనుభవిస్తున్నాడు. ఆల్రెడీ ఆయన అనుభవించేస్తాడు సిలువలో. Praise the lord, హల్లెలూయా. ఒకవేళ నిన్ను ఏదైనా తాకాలి అంటే ముందుగా ఆయన తాకే వస్తుంది నీ దగ్గరికి. ఎందుకంటే నీవు ఆయన కనుగుడ్డువు. Praise the lord. నువ్వెవరువో తెలుసా? ఆయన కనుగుడ్డువు. నీవే పరిస్థితుల్లో ఉన్నా సరే నిరాశపడకు. ఒకటి మాత్రం జ్ఞాపకం ఉంచుకో, నీ పరిశుద్ధతను కాపాడుకో, పరిశుద్ధతను విడిచిపెట్టొద్దు.